హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునంద, మీరు చూస్తున్నారు Sunandanam natural farms YouTube channel. అయితే ఈరోజు మన యొక్క వీడియో వచ్చేసి బెల్లం తయారీ విధానం. ఈ ఫామ్ లో మీకు బెల్లం కోసం చెరుకు కూడా పండించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది కదా. 4 ఎకరాల్లో చెరుకు పండించడం జరుగుతుంది. అది కూడా అంటే 2 సార్లు మనం బెల్లం తయారు చేసుకునే దానికి వచ్చేటట్టు. ఎందుకంటే ఒక్కసారే తయారు చేసుకుంటే మనకు సంవత్సరం అంతా అది రావాలి కాబట్టి మళ్ళీ ఫ్రెష్ గా అంటే మధ్యలో కూడా ఒకసారి, ఇప్పుడు ఒకసారి బెల్లం తయారు చేసుకున్నాక మళ్ళీ 4 నెలలకి మనకు బెల్లం తయారు చేసుకోవడానికి చెరుకు రెడీ అయ్యే విధంగా 2 దఫాలుగా చెరుకు నాటుకోవడం జరిగింది. అది చెరుకు నాటుకున్నాక దాన్ని జడలు ఎలా అల్లుకోవాలి, దేనికోసం ఏంటి అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక దఫాలు అంటే రెండోసారి నాటుకున్న చెరుకు మనకు రెడీ అయింది అన్నట్లు. అది ఇప్పుడు ఈ రోజు బెల్లం తయారు చేస్తా ఉన్నాం. దానికోసం మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బెల్లం తయారు చేసుకోవడానికి ఒక షెడ్డు మనకు కావాల్సిన మెయిన్ గా ముఖ్యంగా ఎక్కడైనా ఎవరి ఫామ్ లో అయినా బెల్లం తయారు చేసుకోవాలంటే ముఖ్యంగా కావాల్సినటువంటివి ఏంటివి అంటే మనకు 3 ఫేజ్ కరెంట్ కనెక్షన్ ఉండాలి. తర్వాత దానికోసం క్రషర్ అంటే బెల్లం కోసం అంటే తయారు కావాలంటే పాలు కావాలి, చెరుకు పాలు, చెరుకు రసం తయారు చేయాలంటే మనకు క్రషింగ్ మిషన్ అంటే చెరుకుని క్రష్ చేసే మిషన్, అది 3 HPది 3 ఫేస్ మోటార్ అదొకటి. తర్వాత వచ్చేసి మనకు పెద్ద కళాయి, పెనుము అంటారు కదా, అది పొయ్యి, మట్టితోటి పొగుగూడు పొయ్యిలాగా తయారు చేసుకుంటాము. తర్వాత బెల్లం అది పాకం, బెల్లం పాలు వచ్చి అందులో పడ్డాక దాన్ని వేడి చేసుకున్నాక ఆ పెనంలో రెడీ అయిన తర్వాత అది వేసుకోవడం కోసం పెనుము. అయితే మనం పాలు అందులో వేసుకున్నాక కళాయిలో మనం రెడీ అయిన తర్వాత పాకము అంతా రెడీ అయిన తర్వాత దాన్ని వేసి చల్లార్చుకోవడం కోసం మనకు కావాల్సినటువంటి ఒక ట్రే లాంటిది తీసుకోవాలి. మళ్ళీ కలబెట్టడానికి గరిటెలు అవి ఇవి మెయిన్ ముఖ్యంగా బెల్లం తయారీకి కావాల్సినవి. ఎవరి ఫామ్ లో అయినా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. కాకపోతే దానికి అనుభవజ్ఞులు, బెల్లం తయారీ కోసము అనుభవం ఉన్న వాళ్ళైతే మనకు వాళ్ళు ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, సమస్య లేకుండా చాలా నీట్ గా కరెక్ట్ గా బెల్లం తయారు చేసుకోవచ్చు. ఆ బెల్లం తయారు చేసేటప్పుడు మన క్యూబ్స్ కావాలన్నా, బెల్లం ముద్దలు కావాలన్నా, బెల్లం పొడి కావాలన్నా అన్నది మన చేతుల్లో ఉంటది, అంటే మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మేము వచ్చేసి ఇక్కడ ఎక్కువగా వాడడం దేనికి అంటే బయో ఎంజైమ్స్ కోసం బెల్లం వాడతాము. తర్వాత వచ్చేసి bio fertilizers and bio pesticides, వాటిని ఫర్మెంటేషన్ కోసం, వాటి కౌంట్ని పెంచుకోవడం కోసం ల్యాబ్ లో మాకు మీడియా కోసం కూడా మనం బెల్లమే వాడతాం అన్నట్టు. సో ఎందుకు అంటే ఏదో మీడియా మనం ఎందుకు వాడడము, మనము ఇంత ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంత ప్యూర్ గా తయారు చేసుకున్న బెల్లం ఉన్నప్పుడు మన కళ్ళ ముందే ఎటువంటి ఇంప్యూరిటీస్ లేకుండా తయారు చేస్తున్నారు కాబట్టి దీన్నే మేము మీడియాగా వాడుతున్నాం. చాలా పర్ఫెక్ట్ గా బాగా ఫర్మెంటేషన్ అవుతుంది, చాలా బాగా ఫామ్ అవుతున్నాయి bio fertilizers and bio pesticides. So ఈ విధంగా ఇది దీనికి మనం ఏం చేస్తామంటే బెల్లం ముద్దలు చేసుకోకుండా పౌడర్ ఫామ్ లో చేసుకొని రెడీగా పెట్టుకుంటాం అన్నట్టు. మళ్ళీ దాన్ని ముద్దలు చేస్తే పగలగొట్టి ఇదంతా చేయాలంటే మళ్ళీ మనకు లేబర్ వేస్ట్, అంటే మళ్ళా మనం చేసుకోవాలన్న టైం అన్నది వృధా అన్నట్టు. సో దానికోసం అనేసి బెల్లంని పౌడర్ ఫామ్ లో చేసుకుంటాం. తర్వాత ఆవులకి గోశాలలో కూడా కొంచెం కొద్దిగా వాటికి ఒక నెలకు మనకు 20 నుంచి 30 కేజీల బెల్లం అవసరం అవుతుంది. దానికి క్యూబ్స్ ఫామ్ లోనే మళ్ళా మనం ఇంటికి తినడానికి వాడేది క్యూబ్స్ లో బెల్లం ముద్దల్లాగా తయారు చేసుకుంటాం అన్నట్టు. అయితే బెల్లం తయారీ ప్రాసెస్కి వచ్చిన తర్వాత మనకు బెల్లంని చెరుకు తయారు కావాలంటే చెరుకు ప్రధానంగా కాబట్టి ప్రధాన చెరుకు అది కరెక్ట్ గా అయిన తర్వాత మాత్రమే కట్ చేసుకొని వాడాలి. మళ్ళా చెరుకు సరిగా ముదరకుండా చేసుకున్నట్లయితే మనకు బెల్లం అన్నది సరిగా ముద్ద కాదు, అంత స్వీట్నెస్ కూడా రాదు. అది బాగా గడ అంటారు కదా, ఆ బెల్లం చేసుకోవడానికి చెరుకు గడలు బాగా ముదరాలి. 11 నెలల అట్లీస్ట్ 11 నెలల వయసు ఉన్నవైతే బాగా పనిచేస్తాయి. అలా తీసుకొని కట్ చేసుకుని వచ్చి బాగా దానికి ఆకులు అన్ని తీసేసి నీట్ గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఆ క్రషర్ లో పెట్టి, క్రషర్ లో కూడా పాలు వచ్చేటప్పుడు జాలి లాంటిది పెట్టినప్పుడు మనకు అది ఏమి దాని చెరుకు గడకున్నటువంటి అవి ఏమి పడకుండా ఉంటాయి. సో వాటన్నిటిని వడగట్టుకున్న తర్వాత ఆ పాలను తీసుకొని ఆ బెల్లం తయారు చేసుకోవడానికి మనం తయారు చేసుకున్నటువంటి ఆ కళాయిలో లేదా పెనంలో వేసుకొని బాగా బెల్లం పాకం వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత బెల్లం పాకం రెడీ అయిన తర్వాత దాన్ని గరిటెలతో ఇలా ఇలా కలబెట్టుకుంటూ కింద ట్రేలో వేసుకుంటాము. తర్వాత ఆ కరెక్ట్ స్టేజ్ లో ఎప్పుడు ముద్ద చేయాలి అన్న స్టేజ్ లో దాన్ని ముద్దలు చేసుకోవాలి. ఇది బెల్లం తయారీ ప్రాసెస్ అండి. దీంట్లో మనం ఎటువంటి కెమికల్స్ ఏవి కూడా వాడము. కొంచెం మనం కార్బోహైడ్రేట్ కోసం మనకి కొంచెం కాల్షియం కోసం కావాలి అంటే మనం కొద్దిగా సున్నంని, మన గడ్డ సున్నం ఉంటది కదా, రాళ్ళ సున్నం మన గనిలో దొరికేది కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్. కాల్షియం కార్బోనేట్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే అది వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్. ఇంక ఇది తప్ప ఇంక ఏమీ వాడము, వెయ్యము అన్నట్టు. దీన్ని మనం కాఫీలోకి, పాలల్లోకి, చిన్నపిల్లలకు అందరికీ వాడడానికి మేము పాలల్లో ఇదే వేసుకుంటాము. ఏ పాలు విరిగిపోవు, పగిలిపోవు, ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ లేవు ఇందులో. సున్నం శాతం కూడా ఎక్కువ వేసుకోము. సో ఐరన్ అవి ఇవి ఎక్కువ. సో బ్రౌన్ షుగర్ లాగా అన్నిట్లోకి కూడా స్వీట్స్ దానికి దీనికి కూడా ఇదే వాడతాము. పిల్లల్లో ఐరన్ ఇప్పుడు అందరికీ తక్కువ అయిపోతా ఉంది, ఐరన్ టాబ్లెట్స్ అవి ఇవి వాడతా బదులు మనం ఇలా ప్యూర్ గా తయారు చేసిన వాళ్ళ దగ్గర, అలాంటి రైతుల దగ్గర కొనుక్కుంటే మన ఇంటి ఆరోగ్యం, కార్బోహైడ్రేట్స్, షుగర్ తింటే కార్బోహైడ్రేట్స్, మళ్ళీ షుగర్ తయారు చేసేది కూడా చెరుకు నుంచే, కానీ అది ప్యూరిఫై కావడానికి ఎన్నో రకాల కెమికల్స్ అవన్నీ కలుపుతారు. కాబట్టి వీలైన వాళ్ళు మీ ప్రాంతాలలో ఎవరైనా దగ్గర చెరుకు పండించే వాళ్ళు బెల్లం తయారు చేస్తుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకొని ఇంట్లో వాడితే చాలా మంచిది. ప్లస్ ఎక్కువ ఫామ్ ఉన్న వాళ్ళు, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్న వాళ్ళు అట్లీస్ట్ 2 ఎకరాలన్నా వేసుకొని వాళ్ళ ఫామ్ కొరకు బెల్లం తయారు చేసుకుంటే అంటే ఖర్చు తక్కువ అవుతుంది అనేది నా ఉద్దేశం అండి. బట్ బెల్లం తయారు చేసుకోవడం మాత్రం మంచిగా ఒక టీం ఒక 5 మంది ఉంటే చాలా ఈజీగా ఒక రోజుకి దగ్గర దగ్గర 8 సార్లు అంటే 8 వంటలు చేయగలరు. ఒకసారి ఒక వంటకి మనం పాలు దాంట్లో పోసుకున్న 100 లీటర్లు వేసుకుంటే మనకు 30 నుంచి 40 కేజీల బెల్లం అన్నది తయారవుతుంది. ఇది bellam tayari process. Thank you.